Hello friends, welcome back to our channel. ఈరోజు మన టాపిక్, మీరు ఇంటి దగ్గర ఖాళీగా ఉంటూ ఏదైనా జాబ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఇది మీకోసం, తప్పక చూడండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, ఇంటి దగ్గర ఉంటూ రోజు పనిచేస్తూ కొన్ని లక్షలు సంపాదించండి. Home jobs, home packing jobs చేయండి. మీకు ఒక సువర్ణ అవకాశం వచ్చేసింది. కేవలం ఇంటి దగ్గర కూర్చుని పని చేయండి. Electric plug fitting company material సెపరేట్గా ఇస్తుంది. మీరు వాటిని నట్స్తో కలిపి ఫిట్టింగ్ చేసి ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపించాలి. ఫిట్టింగ్ అయ్యాక వాటిని జాగ్రత్తగా చెక్ చేసి ప్యాక్ చేయడమే మీ పని. దీనికి అవసరమైన ట్రైనింగ్ ఒక గంట కంపెనీ ఇస్తుంది. ఈ అవకాశాన్ని వదులుకోకండి. దీనికి కేవలం ఆధార్ కార్డు ఉంటే చాలు, మీకు ఇంకా ఈ జాబ్ వచ్చినట్టే. ఈ ప్యాకింగ్ చేయడం వల్ల మీరు నెలకు ఎంతో డబ్బు సంపాదించవచ్చు. ఎంతసేపు పని చేస్తారో, ఎంతసేపు కష్టపడతారో అంత డబ్బు మీ చేతిలో ఉంటుంది. రోజు మీ సమయం కేటాయించి ప్యాకింగ్ చేస్తూ కొన్ని లక్షలు సంపాదించండి. మీ యొక్క వాట్సాప్ నంబర్ ఇంకా కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కింద ఇవ్వడం జరిగింది. అసలు ఎలా చేయాలి అని తెలుసుకోవాలి అంటే తప్పకుండా వీడియో చూడాల్సిందే. ఊర్లో నివసించే వాళ్ళు మరియు సిటీలో ఉండేవాళ్ళు అందరూ దీనికి అప్లై చేయొచ్చు. ఈ వీడియోని చూసి దీనికి అప్లై చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ ప్యాకింగ్ కంపెనీ కోసం రెండు రూల్స్ అయితే తప్పకుండా పాటించాలి. ఈ వీడియోలో మీకు స్క్రీన్ పైన కంపెనీ యొక్క వాట్సాప్ నెంబర్ ఇవ్వడం కనబడుతుంది. ఈ వీడియోలో మీకు స్క్రీన్ పైన కంపెనీ యొక్క వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు ఆ నెంబర్కు వాట్సాప్లో మెసేజ్ చేయాలి. మీకు అక్కడ అన్ని డీటెయిల్స్ మీకు సెండ్ చేస్తారు. ఆధార్ కార్డు ఉంటే చాలు, పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు. మీరు టెన్త్ పాస్ అయితే చాలు, చదువు రాని వారు కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు. మీ date of birth, male or female అని ఎంటర్ చేసి, ఏ సిటీకి చెందిన వారు, ఫోన్ నెంబర్, ఇలా అన్ని డీటెయిల్స్ వాట్సాప్లో పంపండి. మీరు ఎన్ని ప్యాక్ చేసి పంపగలిగితే అన్ని పంపొచ్చు. దీనికి టార్గెట్ అంటే ఏముండదు. పదిహేను సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేయొచ్చు. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు మరియు కాలేజ్ చదువుతూ పార్ట్ టైం జాబ్ చేయాలి అనుకునే వాళ్లకు ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. కామెంట్ బాక్స్లో దయచేసి ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు. దీని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి. అంతేకాక మీరు మీ ఆధార్ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవరి దగ్గర షేర్ చేయకండి. జాగ్రత్త వహించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.